ఎమ్మెల్యేల కొనుగోలు కుట్ర ఫలించలేదని ఇప్పుడు కేసీఆర్ తన ఫామ్ హౌస్ నుంచి కుట్రలు చేస్తున్నారని టీపీసీసీ అధికార ప్రతినిధి సత్యం శ్రీరంగం ఆరోపించారు. మెస్ ఛార్జీలు పెంచి ప్రజాప్రభుత్వం నుంచి చేస్తుందన్నారు. ప్రవీణ్ కుమార్కు కేసీఆర్, కేటీఆర్ పావుగా వాడుకుంటున్నారని విమర్శించారు. పదేళ్ల కేసీఆర్ పాలన మీద గతంలో ప్రవీణ్ కుమార్ పలు ఆరోపణలు చేశారని, చివరికి లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీలోనే కలిశారన్నారు. పెద్ద దొర, చిన్న దొర కుట్రలకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బలి కావద్దని సత్యం హితవు పలికారు. కుట్రలతో విద్యార్థుల ఉసురు పోసుకోవద్దని ప్రవీణ్ కుమార్ను ఆయన హెచ్చరించారు. ఐఏఎస్ అధికారిని సన్నాసి అని ఎలా అంటారు? మీ సంస్కారం ఇదేనా అని ఎద్దేవా చేశారు.
మంచి పేరుని తట్టుకోలేక కేటీఆర్, కేసీఆర్ ప్రవీణ్ కుమార్ గారిని ఒక పావుగా వాడుకొని, గతంలో ప్రవీణ్ కుమార్ గారు సాంఘిక సంక్షేమ హాస్టల్కి కార్యదర్శిగా పనిచేశాడు. ప్రవీణ్ కుమార్ గారు, ఈ వేదిక మించి మీకు ఒక సూచన చేయదలుచున్నా. మీరు బడుగు బలహీన వర్గాల వ్యక్తిగా మీరంటే మాకు గౌరవం ఉంది. మీరు ఆ వర్గాల కోసం కొట్లాడారని చెప్పి ప్రజల్లో తిరిగారు. ఈ పది నెలల క్రితం ఈ దుర్మార్గమైన టీఆర్ఎస్ ప్రభుత్వం మీద, కేసీఆర్ మీద, కేటీఆర్ మీద మీరు అనేక ఆరోపణలు చేసి వాళ్ళ మీద కొట్లాడారు. ఆ రోజు మా ముఖ్యమంత్రి గారు పీసీసీ అధ్యక్షుల హోదాలో మీకు కూడా మద్దతు ఇచ్చాం అనేక సమస్యల మీద. మీరు ఒక పార్టీ జెండా పట్టుకొని ఆ రోజు వాళ్ళతో కొట్లాడారు. పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పటికల్లా వాళ్ళతో కలిసిపోయారు. ఈరోజు వాళ్ళు చేసిందంతా మంచి అంటున్నారు. మీరు ప్రవీణ్ కుమార్ గారు, మీరు చిన్న దొర పెద్ద దొర కుట్రలో భాగస్వాములు కాకండి. ప్రజల్లో మీ మీద కాస్తో కూస్తో గౌరవం ఉంది. వాళ్ళతో కలిసిన రోజు ఆ గౌరవం పోయింది. మీరు ఈ కుట్రలో భాగస్వాములైతే మీ మీద ఉన్న గౌరవం కూడా పోతుంది. మీకు.